హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగుండాలి. ఎంతో కొంత గార్డెనింగ్ చేయాలి కదా, చేస్తున్నారు కూడాను. ఏంటంటే ఈ రోజు వీడియో ఏంటంటే, నేను మీకు కనిపిస్తుంది కదా ఇదంతా కూడా గుర్తుపట్టేస్తారు మీరు, ఎందుకంటే మొక్క దగ్గర నిలబడ్డానంటే ఈ రోజు వీడియో అదే అని. చామదుంపలు నేను పెట్టి 5 months అయిపోయిందండి. 5 months ఇప్పుడు చక్కగాను ఇది ఎప్పటికప్పుడు నేను హార్వెస్ట్ చేస్తున్నాను. ఏం హార్వెస్ట్ చేస్తాను? ఆకుకూర. దీన్ని ఏంటంటే ఒక్కసారి చామదుంపలు మనం తెచ్చి పెట్టాము అంటే చక్కగా మన 4 నెలల పాటు మనం మంచి ఆకుకూర వస్తుందండి. ఇది మనం చూసారు కదా, ఇది ఆకుకూర అనమాట. ఇవన్నీ కూడా ఆకులు ఇలా వస్తాయి చక్కగాను. దీని నిండా బుషీగా చాలా వస్తాయండి. స్టార్టింగ్ లో మనం హార్వెస్ట్ చేయగా కొయ్యగా కొయ్యగా అలా తగ్గిపోయి ఇది చూసారు చిన్న ఆకులు అయిపోయినాయి. ఇప్పుడు చిన్న ఆకులు అయిపోయినాయి. ఏంటంటే ఇంకా దుంప రెడీ అయిపోయింది. లోపల దుంపలు రెడీ అయిపోయి, ఇదిగోండి దుంపలు రెడీ అయిపోయి చూసారు, ఇదిగోండి ఇవన్నీ కూడా దుంపలు ఇలా రెడీ అయిపోయాయి అనమాట. ఇలా రెడీ అయిపోయి మంచిగా ఇప్పుడు దీనికి హార్వెస్ట్ కి రెడీ అయింది. అప్పుడు ఎలా తెలుస్తుంది అనేసి అంటే మనకి 5 months ready అయిపోతుంది. నెక్స్ట్ ఏంటంటే ఆకులు కూడా పండిపోతాయండి. చూసారు, ఆకులు కూడా పండిపోయి చక్కగా ఇలా చిన్న చిన్న ఆకులు అయిపోయి ఇంకా రావు సరిగా ఆకులు, అంటే ఇంకా దుంపలు తీసేయాలని అర్థం అనమాట. అయితే ఈ ఆకులు ఆకుకూరగా మాత్రం చామాకు అంటే చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్న మొక్క అనమాట. ఆకులండి ఇవి, ఇంత ఈజీగా తీసి పారేయకండి వీటిని. చక్కగా కాడలతో కలిపి నేనైతే ఎప్పుడు వాడుకుంటాను. ఇవ్వండి కాడలతో కలిపి నేను చక్కగా కట్ చేసి పప్పులో వేసుకుంటాను. కర్రీ కూడా చేసుకోవచ్చు. దీంతో చామాకు పొట్లాలని దీనిలో ఆయకుడుంలాగా పెట్టి కూడా దీనికి ఉడికిచ్చి దీన్ని వాడుకుంటారు. ఇలా చాలా రకాలుగా చామాకు రెసిపీస్ అని కూడా మీకు యూట్యూబ్ లో చాలా వస్తాయి. ఇది దీనిలో సుగుణాలు ఏంటి అనేసి అంటే గాల్ బ్లాడర్ ని, స్టోన్స్ ని క్లీన్ చేసే గుణం దీనిలో ఉందండి. చాలా మంచిది ఇది. ఇంకా ఐరన్ అవన్నీ అయితే అన్ని ఆకుకూరల్లో కూడా ఉంటుంది కదా, అలా కాకుండా స్పెషల్ గా దీనికి ఉన్నది ఇది. అందుకే కంపల్సరీగా చామాకుని కట్ చేయండి. చామాకుని చక్కగా పప్పులో వెయ్యండి, పప్పులో వేసుకోండి. దీన్ని ఏంటంటే కూరగా కూడా చేసుకోవచ్చు. అయితే ఎందుకు చామదుంపలు ఎలా పెంచాలి ఏంటనేసి అంటే ప్రీవియస్ వీడియో దీన్ని ప్రత్యేకంగా దీన్ని నాటుకున్నప్పుడు కూడా ఒక వీడియో చేశాను. ప్రీవియస్ వీడియోలోకి వెళ్ళి చూడొచ్చు. చక్కని మార్కెట్ నుంచి దుంపలు తెచ్చుకోవచ్చు. మన సీడ్ కోసం ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. మార్కెట్ నుంచి దుంపలు తెచ్చి చక్కగా పెట్టేసామంటే మంచిగా ఆకులు వచ్చేస్తుంది. ఒక 5 నెలల పాటు మంచి ఆకుకూర వస్తుంది. ప్రతి 10 రోజులకు ఒకసారి మనకి ఎంత ఆకుకూర కూడా వస్తుంది. లోపల కింద దుంపలు రెడీ అవుతాయి, పైన ఆకుకూర కూడా వస్తుంది. ఎన్ని బెనిఫిట్లు కదా చామదుంప వలన. అది కాకుండా ఆ దుంపలు కూడా చాలా ఆరోగ్యానికి మంచిది కదా. అందులో ఉన్న జిగురు అదంతా కూడా మన బోన్స్ జాయింట్స్ కి వాటికి చాలా మంచిది. అలాగే ఆకుకూర కూడా మంచిది. రెండు రకాలుగా కూడా చక్కగా మనం హ్యాపీగా ఉపయోగించుకుంటున్నాం. అయితే ఈ రోజు వీడియో ఏంటంటే chama dumpalu harvest. ఇంకెందుకు ఆలస్యం, హార్వెస్ట్ చేసేద్దాం పదండి. హార్వెస్ట్ చేసే ముందు మనం ఈ ఆకులు ముందు ఏం హార్వెస్ట్ చేయాలి? దుంపలు కాదండి, ముందు ఆకులండి. చెప్పాను కదా దీనిలో చాలా మెడిసినల్ వాల్యూస్ అని. ముందు ఈ ఆకుకూరలు హార్వెస్ట్ చేస్తున్నాను. చేసిన తర్వాత అప్పుడు మనం కింద వంపేస్తే మనం పసుపు ఎలాగ చక్కగా కింద పట్టుకెళ్ళి వంపి చక్కగా నీట్ గా ఏరుకుంటాము అలాగనమాట. ఇప్పుడు ఈ రోజు మనకి ఏంటంటే లాభం, ఒక ఆకుకూర, ఒక దుంప జాతి. ఆకుకూర మాత్రం ఈ రోజు రేపట్లో వండేసుకోవాలి.
ఆకుకూరలు ఎక్కువ నిలవ ఉండవు కదా. కానీ దుంపలు మాత్రం ప్రత్యేకంగా హ్యాపీగా చక్కగా దాచుకోవచ్చండి. మనం ఫ్రిడ్జ్ లో పెట్టకుండా దాచుకొని మనకి కూరగాయలు లేనప్పుడు మంచిగా వాడుకోవచ్చు. చూసారు, ఇంక ఇది పండిపోయింది. ఇది ఇంక పండిపోయింది, ఇంక మరి టేస్ట్ బాగుండదు కదా, వాడమనమాట. నేనైతే ఎప్పటికప్పుడు ప్రతి 10 రోజులకు ఒకసారి దీన్ని హార్వెస్ట్ చేస్తూనే ఉన్నానండి. చాలా ఈజీగా అండి. దీనికి సాయిల్ మిక్స్ కూడా కొంచెం మన పసుపుకి ఎలా సాయిల్ మిక్స్ చేస్తాం అలాగా వాటరింగ్ అయితే మాత్రం కొంచెం మనకి మాయిశ్చర్ కంటిన్యూ అవుతున్నట్టుగా కొంచెం మనకు దుంపలు బతికే వరకు అలా ఉంచుకుంటే సరిపోతుంది, అంతేనండి. తర్వాత 2 రోజులకు ఒకసారి వాటరింగ్ ఇచ్చినా కూడా సరిపోతుంది. పోషకాలు అంటారు అన్ని మొక్కలకి మనం ఇలా చేస్తాము అలాగే తప్ప దీనికి ప్రత్యేకంగా ఉండదు. అసలు దీనికి మెయిన్ ఏంటంటే ఎటువంటి పురుగు కానీ దీన్ని అటాక్ చేయదండి. ఎటువంటి పురుగులు కూడా దీనికి అటాక్ చేయదు. అసలు చాలా చాలా బాగుంటది. మీరు కంపల్సరీగా పెంచండి. ప్రతి గార్డెనర్స్ కూడా ప్రతి గార్డెన్ లో కూడా ఉండాల్సిన మొక్క ఇది ఒకటి. ఈజీగా అసలు మనం సీడ్ కోసం ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. పెద్ద కుండీ సైజు కూడా పెద్దగా పెట్టి అక్కర్లేదు. 50 రూపాయలు సైజు ఉంటే పెట్టి వచ్చు, లేదంటే ఇలాంటివి ఉంటే అందంగా మీరు ఎంతమంది వీడియోలో చూసే ఉంటాయి. ఇదంతా ఫుల్గా బుషీగా వచ్చేసింది చక్కగాను. ఇప్పుడు లాస్ట్ ఒకసారి తగ్గి ఇప్పుడు కుండీలు కనిపిస్తుంది కానీ ఇవి కూడా కనిపించేవి కాదనమాట. అంత అందంగా ఉంటుంది. 50 రూపాయల టబ్బులోనే పెంచుకోవచ్చు, చిన్న చిన్న వాటిలో పెంచుకోవచ్చు, అది ఇలా దీనిలో కూడా పెంచుకోవచ్చు. ఇదండి, ఇదిగోండి, ఇది చామాకు వచ్చింది. ఇంకా దుంపలు హార్వెస్ట్ చేద్దాం ఫ్రెండ్స్. ఇలాగా మనకి ఇదే కాకుండా ఇందులో బచ్చలు కూడా పుట్టిందండి. చూసారా, మంచిగా తెల్ల బచ్చలు పుట్టింది. ఎంత ఆకుకూర ఇది కూడాను. మనకి సాయిల్ మిక్స్ లో సీడ్స్ అన్ని వచ్చేస్తుంటాయి కదా, కొమ్మలు సీడ్స్ చక్కగా పుట్టేస్తుంది అనమాట. ఇప్పుడు దీన్ని ముందుగా తీసేద్దాం మనం. బచ్చలకైతే మనకు లోటు లేదు కదా, చక్కగా ఎప్పటికప్పుడు బాగుంది కదా తెల్ల బచ్చలి చాలా చక్కగాను. ఇది కూడా నేను ఆకులు చక్కగా తీసేసి అప్పుడు ఇది కంపోస్ట్ లో వేసేద్దాం. అలాగే ఇంకోటి కూడా వచ్చింది చూడండి, ఇటు రండి. ఇలా ఇది మాత్రం చాలా ఈజీగా బాగుంటుంది. ఇలా ఒక్కొక్కటి తీసేయవచ్చు.
అయిపోయింది.
చాలా రోజులు అయిపోయి కొని. ఇక్కడ చూసారు ఏదొచ్చిందో, కేశవర్ధిని. కేశవర్ధిని చనిపోయింది, పోయింది అనుకున్నాను కానీ ఇక్కడ చూసారు మంచిగా పుట్టింది ఇక్కడ. దీని చక్కగా నేను ఒక కుండీలో పెట్టి సేవ్ చేసుకుంటాను, హెయిర్ ఆయిల్ పనికి వస్తుంది. కేశవర్ధిని మీద ఒక వీడియో చేశాను కదా, ఒకసారి మీరు చూడండి. హెయిర్ ఆయిల్ చేసుకోవడానికి చాలా మంచిది. కేశవర్ధిని ఆయిల్ ఆయుర్వేద షాపులో దొరుకుతుంది, చాలా ఎక్కువ కాస్ట్. మనకు ఆ బాధ ఏం లేదండి. చక్కగా దీన్ని కొబ్బరి నూనెలో మరిగించి మంచిగా ఆయిల్ తయారు చేసుకుంటాం. దీనికి మంచి మంచి ఫ్లవర్స్ కూడా వస్తాయండి.
ఇంకెందుకు ఆలస్యం, చక్కగా మరి చామదుంపలు ఎన్ని వచ్చాయో చూద్దాం. ఆకుకూర చూసారు ఎంత ఆకుకూర వచ్చిందో. చామాకు చక్కగా పప్పులో వేసుకుంటాను అది మాత్రం. ఇప్పుడు దుంపలు ఎన్ని వచ్చాయో చూద్దాం. ఎందుకంటే దుంపలు పెట్టిన కాడి నుంచి వాతావరణం అయితే సరిగా లేదండి. కొంచెం ఇది నేను మే నెలలో అనుకుంటా పెట్టాను. మన దుంప జాతులన్నీ కూడా 4-5 నెలల్లో పెట్టుకుంటాం కదా, వర్షాలకు కొంచెం ఇబ్బంది అయింది అనిపిస్తుంది.
ఇప్పుడు ఈ సీజన్లో పెట్టినవి మాత్రం దుంపలు కొంచెం చిన్నవిగానే వస్తాయండి. ఎందుకంటే కొంచెం వర్షాలు పెట్టినప్పుడు అంతా ఎండలు, తర్వాత వర్షాలు. ఎప్పుడైనా సరే మన కూరగాయలకి మాత్రం అనువైన కాలం వింటర్. వింటర్లోనైతే అసలు ఏది పెట్టినా అద్భుతంగా కాసేస్తుందండి. చక్కగా సైజులు కూడా బాగా వస్తాయి. దుంప జాతులే కానీ, కూరగాయలే కానీ, తీగ జాతులే కానీ, పళ్ళ మొక్కలే కానీ, సీజనల్ వెరైటీసే కానీ భలే వస్తాయి కదా. అలాగని ఆ సీజన్లోనే తప్ప మిగతా అంత కూరగాయలు మళ్ళీ బయట కొనుక్కోలేం కదా, అందుకు తప్పదు. ఇప్పుడు చక్కగా ఇప్పుడు పంపేస్తున్నాను. మళ్ళీ ఒక వారం 10 రోజుల్లో మళ్ళీ నేను చామదుంపలు పెట్టేస్తాను. వింటర్లో హార్వెస్ట్ చేస్తాను మళ్ళీ. ఇలా సంవత్సరానికి 2 సార్లు నాకు చామదుంపలు పండిస్తాను అనమాట. అయితే ఇప్పుడు ఏంటంటే ఈ మట్టి మాత్రం చక్కగా మన పసుపు దుంపలకి ఏ విధంగా ఇసుక కొంచెం ఇసుకరేషియా కలిపి ఎలాగ మనం కలిపి పెట్టుకుంటామో అలాగే పెట్టాలి. అలాగే ఇంకా దీనికి లోతు కూడా కొంచెం ఎక్కువగా అక్కర్లేదు, కొంచెం లోతు ఉంటే సరిపోతుంది. ఎక్కువ ఎందుకంటే నిలువుగా దిగవండి. ఇప్పుడు వేరే దుంపలు ఉన్నాయి, కర్ర పెండలము, తర్వాత కూర పెండలము, తర్వాత కందాటికైతే కొంచెం లోతు ఉండాలండి, దీనికి ఎక్కువ లోతు అక్కర్లేదు. ఇదిగోండి మొత్తం తీస్తే దుంపలన్నీ చూసారు కదా. ఇదిగోండి ఈ మాత్రం వచ్చే మట్టిలో ఏరినవన్నీ కూడా వేర్లు ఎక్కువ వచ్చినాయి, దుంపలు మాత్రం చిన్న సైజు వచ్చినాయి. ఎంత కొంచెం వచ్చినా కదా ఆర్గానిక్ సేంద్రియ ఫుడ్ కదా, చాలా చాలా ఆరోగ్యానికి మంచిది. టేస్ట్ అయితే ఉంటుందండి చాలా. ఇంత చిన్న చిన్న చక్కగా మనం ఏం చేస్తామంటే మంచిగా మళ్ళీ మనం సీడ్ కోసం వేరేగా వెళ్ళక్కర్లేదు. ఇందులో చిన్న దుంపలు మళ్ళీ చక్కగా మళ్ళీ పెట్టే వచ్చండి. సాయిల్ మిక్స్ కానీ మీకు రెడీగా ఉందంటే మళ్ళీ టబ్బులో సాయిల్ వేసి మళ్ళీ పెట్టేసుకోవచ్చు అనమాట. నేనైతే మాత్రం ఇప్పుడు కొంచెం నాకు స్ట్రాబెర్రీస్ అవి తెచ్చి పెట్టాలనుకుంటున్నాను, అందుకే టబ్బులు నాకు కావాలి, ఇప్పుడు పెట్టడం లేదు. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ పెడతాను. ఈలోగా వర్షాలు కూడా తగ్గిపోతాయి కాబట్టి నెక్స్ట్ మంత్ ప్లాన్ చేసుకుంటాను చామదుంపలు మళ్ళీను. ఇప్పుడు దాకా ఇన్ని రోజులు చక్కగా హ్యాపీగా మంచి ఆకుకూర తిన్నాము 5 నెలలు. ఇప్పుడేమో చక్కగా దుంపలు హార్వెస్ట్ చేసుకున్నాము. అయితే మట్టి అంతా కూడా ఈ విధంగా ఎండబెట్టేస్తానండి. వంపిన మట్టి అంతా కూడా ఎప్పటికప్పుడు ఎండబెట్టేస్తాను. ఎండబెట్టేస్తే ఇందులో ఏమైనా బ్యాక్టీరియా ఏమైనా ఉంటే చక్కగా పోతుంది. అందులో మనకి ఎండలకైతే ఏం కరువు ఉండదు కదా, బోళ్ళు చక్క పకోడీలాగా ఎండిపోద్ది మట్టి కూడా, ఏం పర్లేదు. దీనిలో మళ్ళీ చక్కగా మళ్ళీ మనం రీఫిల్ చేయాల్సిందే. చక్కగా ఇవి గత్తము అంటే పశువుల మాగిన ఎరువు, వేపపిండి, మన దగ్గర ఉన్న మాన్యూర్స్ ఉంటే అవి, ట్రైకోడెర్మా అన్నీ మళ్ళీ మిక్స్ చేసి మనం చక్కగా టబ్బులకి ఎత్తుకొస్తాం. మట్టి పారి అక్కర్లేదండి, మంచిగా వాడుకోవచ్చు. అయితే ఇప్పుడు ఇది చూసారా మినీ కదంబం. ఇది ఇంతకుముందు షార్ట్ వీడియోలో చూసారు మీరు. నేను చక్కగా షేరింగ్ థాట్స్ అనే యూట్యూబ్ ఛానల్లో కామెంట్స్ పెట్టిన వాళ్ళకి లక్కీ డ్రా మీద తీసారు కదా మేడము ప్రసన్న గారు, అక్కడ అప్పుడు నేను గెలుచుకున్నదండి ఇది. ఇప్పుడు చక్కగా చిన్న కుండీలో ఉంటే మరి పెద్దగా పెరగదు కదా, అందుకు రీపాట్ చేస్తున్నాను. రీపాట్ చేయాలంటే ఎప్పుడు కూడా ఎక్కువ తడి ఉండకూడదు, అలాగే తక్కువ తడి ఉండకూడదు. చిన్న లైట్గా తడి పెట్టి చుట్టూ ఇలా కదిపితే చక్కగా వచ్చేస్తుందండి. అంటే కొన్ని మొక్కలు ఈజీగానే వచ్చేస్తుంది. ఇది కొంచెం ఎక్కువ రోజులు అయినట్టుంది, గట్టిగా పట్టింది అనమాట. అంటే వేరు వ్యవస్థ బలంగా ఉంది. అందుకు మనం ఏం చేయాలి, చుట్టూ అలా కొంచెం ఖాళీ చేసి చిన్న వాటరింగ్ ఇచ్చి ఇలాగ లాగామంటే మంచిగా వచ్చేస్తుంది చక్కగాను. అసలు కష్టమే పడక్కర్లేదు. చూస్తారు అలా కదిపేసరికి మా అంచు వదిలేసింది అనమాట. అంచు వదిలేసి ఇలా లాగేసరికి టోపీలాగా మొత్తం అలా నీట్గా వచ్చేస్తుంది. అప్పుడు మొక్క డ్యామేజ్ అవ్వదు.
మామూలుగా అయితే మాత్రం డ్యామేజ్ అయిపోతుంది. నాకే సాయిల్ మిక్స్ రెడీగా ఉంచుకున్నాను కాబట్టి ఆ మట్టి, ఇది సాయిల్ మిక్స్ అండి. మన వీడియోలో చూస్తారు కదా, మేము కుండీలకి వేసుకోక మిగిలింది ఇలా గోనికెత్తేసి ఉంచుకున్నాను. అది ఈరోజు ఈ కుండీలో ఇలాగ వేసేస్తున్నాను చక్కగా. నేనైతే మినీ కదంబం అంటే టెర్రస్ మీద పెంచుకునే వెరైటీ అనమాట. మామూలు కదంబం వృక్షం అండి, అది కింద భూమి మీద అయితే వృక్షం అయిపోతుంది. అది మన టెర్రస్ మీద అస్సలు పెంచకూడదు, హెవీ వెయిట్ అయిపోతుంది. ఇది మినీ కదంబం అని కొత్తగా వచ్చింది ఇది. దీన్ని చక్కగా మనం మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. ఇది ఆన్లైన్లో దొరుకుతుందండి. ఈ విధంగా నేనైతే మాత్రం రీపాట్ చేసుకున్నాను. మంచిగా దసరాకైతే ఒక ఫ్లవర్ రావాలని కోరుకుంటున్నాను. ఒక మొగ్గ కూడా ఉంది చక్కగాను. ఓకే అండి, ఇప్పుడు మనం హార్వెస్ట్ చేసిన దుంపలు ఉన్నాయి కదండి, ఆ దుంపలు ఉన్న వేర్లు ఆ కాళ్ళు అన్నీ తీసేస్తే దుంపలు ఎన్ని వచ్చాయో క్లియర్గా కనిపిస్తుంది. గబగబా చేసిద్దాం, ఎందుకంటే ఈ రోజు అయితే మాత్రం నాకు చామ ఆకుకూర ఉంది, పప్పు ఆకుకూర చేస్తాను. ఈ దుంపలు అయితే మాత్రం దుంప జాతులు ఎప్పుడు కూడా తీసిన వెంటనే వండనండి. నేనైతే మాత్రం వండొచ్చు లేదో నాకైతే తెలియదు. ఒక 2 రోజుల నుంచి అందులో నీరు అంతా కూడా ఆరిపోద్ది అనమాట. ఉంచడము అంటే కడిగి ఉంచాలండి, ఎందుకంటే కడగకుండా ఉంచేస్తే మట్టి పట్టేస్తుంది, అప్పుడు అస్సలు వదిలించలేమన్నమాట. ఇప్పుడు పచ్చి మీద కొంచెం బకెట్లో వేయగానే మట్టి వదిలేస్తుంది. అందుకు నేనైతే వీటిని సిద్ధం చేస్తున్నాను ఈ విధంగాను. చూసారు వేర్లు ఆ కాళ్ళు అన్నీ కూడా తీసేస్తే దుంపలు సపరేట్ అయిపోతాయి. మంచిగా దుంపలు సపరేట్ చేసేస్తే బాగుంటుంది. ఇవి ఇంత చిన్నవి ఏంటంటే ఫ్రైకి బాగుంటాయండి. ఇది కూడా ఎంత ఆకుకూర వచ్చింది, దుంపలు వస్తున్నాయి. ఇది ఫ్రైకి కూడా బాగుంటుంది, పులుసు ఇంకా చాలా బాగుంటుంది. పులుసు ఫ్రై నాకు తెలుసండి, ఇంకా నేను ఇంకేం వాడతారో నాకైతే తెలియదు. ఈ ఎండ అయితే ఫుల్గా ఎండ ఎక్కిపోయింది. గబగబా ఇవి తీసేసి కిందకి వెళ్ళిపోవాలబ్బా, ఎండ టాప్ లేపేస్తుంది. ఉదయం ఒక 9 అయితే ఇంక ఉండలేమండి మాకు. 7-8 లోపు వర్క్ చేసుకుని దిగిపోతేనే తప్ప. కొంచెం ఇదంతా ఈరోజు హార్వెస్ట్ మట్టిలో ఇవన్నీ తీయడం కదా, అందుకు కొంచెం టైం పట్టింది అనమాట. ఒక్కొక్క దుంపని ఏరుకునేసరికి టైం పట్టేసింది. ఇదిగోండి వేర్లు మాత్రం చాలా చాలా ఎక్కువ ఉన్నాయి, దుంపలు తక్కువ వేర్లు ఎక్కువ వచ్చినాయి. ఏం పర్వాలేదు, కొంచెం గుప్పుడు వచ్చినా కూడా మనకి చెప్పాను కదా సేంద్రియ పద్ధతులు పండించిన ఆహారం సూపరు. ఇదిగోండి మొత్తం దుంపలు ఎన్ని వచ్చాయి, ఒక ఇంత ఆకుకూర, బచ్చల కూర, ఒక ఇన్ని దుంపలు కేజీకి ఎక్కువే వచ్చాయండి. దుంపలు అయితే మాత్రం కొన్ని పెద్దవి కొన్ని చిన్నవి అన్నీ కలిపి ఇటు ఉడికించి తొక్క తీసి ఫ్రై చేసుకోవచ్చు చక్కగాను. ఇదిగోండి మరి ఇంకా ఎండకు ఆగలేక కిందకు వచ్చేసాను. వచ్చే శుభ్రంగా కడిగేసాను దుంపలన్నీ కూడా కడిగేసి నీట్గా చేస్తాను. ఇప్పుడు కొన్ని రోజులు ఇలా ఉంచేస్తే ఆరిపోతాయి ఇవి చక్కగా. ఇదిగోండి ఈ విధంగా ఉన్నాయి. వెంటనే వండకూడదండి, కొంచెం 2 రోజులు ఉంటే వాటిలో ఉన్న పాలు పాలుకోవడం అంటారనమాట. అందులో కొంచెం పొదుకుంటుంది అనమాట, అందులో జిగురు అది ఇదంతా కూడా కొంచెం పొదుకొని మంచిగా బాగుంటుంది. ఒక 3 డేస్ తర్వాత చక్కగా మళ్ళీ మనం వండేసుకోవచ్చు. 3 డేస్ ఇలాగ ఉంచేస్తాను, కడిగేసి ఆరబెట్టేస్తాను. ఇప్పుడు కానీ కడగకపోతే బాగా మట్టి పట్టేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మా లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి, మరో మంచి వీడియోతో మేము.